సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Sir, Ramoji group సంస్థల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అంటే రాజశేఖర రెడ్డి గారు, ఉండవల్లి గారి టైం గురించి మీరు చెప్పారు. బట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రధానంగా టార్గెట్ చేసింది ఓన్లీ మార్గదర్శి ఇష్యూని సుప్రీంకోర్టులో కేసు అంశాన్ని దృష్టిలో పెట్టుకొని చేసింది అంటారు. దానిలో ఉన్నటువంటి కొన్ని ఆధారాలు లేదా రామోజీ సంస్థలకు వ్యతిరేకంగా వచ్చినటువంటి జడ్జిమెంట్లే కారణం అనేటువంటి మాట కూడా అప్పుడు ప్రభుత్వం చాలా బలంగా వాదించింది. ఇందులో నిజమెంత?
ఏ ఏ రకంగా ఎప్పుడు వ్యతిరేకంగా రాలేదే, ఎక్కడొచ్చింది? వస్తే ఈ పాటికి జైల్లో పెట్టేవాడు కదా రామోజీరావుని.
<laughs>
<laughs> ఎక్కడా రాలేదండి.
Okay.
చాలా మందికి ఈ కేసుల గురించి అవగాహన లేదు. పాయింట్ ఏమిటంటే 2 కేసులు పెట్టారు రామోజీరావు గారి మీద, వైఎస్ ఒకటి, జగన్ ఒకటి. ఈ రెండు వేరు వేరే కేసులు. ఆయన పెట్టిందేమో మార్గదర్శి ఫైనాన్షియల్స్ కంపెనీ మీద, అది డిపాజిట్ సేకరించింది, ఆ Company వేరు.
Okay. ఓకే.
మార్గదర్శి చిట్ ఫండ్స్ అనే కంపెనీ వేరు. ఈ కంపెనీ మీద జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. ఈ రెండింటి మీద ఎందుకు పెట్టారు, వేరే వాటి మీద ఎందుకు పెట్టలేదు అంటే, వేరే కంపెనీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆపరేట్ చేయవు,
Okay.
Except Eenadu.
Okay.
Eenadu మీద ఏం కేసు పెడతాడు, పెట్టడానికి ఏముంటుంది? అయితే మార్గదర్శి చిట్ ఫండ్స్ ఉందనుకోండి, ఆంధ్రప్రదేశ్లో కూడా చిట్ ఫండ్ వ్యాపారం చేస్తుంది అది.
అవును అవును.
గతంలో మార్గదర్శి ఫైనాన్షియల్స్ కంపెనీ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎట్లాగూ అది ఆంధ్రప్రదేశ్లో డిపాజిట్లు సేకరించింది.
ఓకే.
సో ఆ రకంగా పెట్టడానికి అవకాశం ఉంది ఒకటి. రెండవది ఏంటంటే, మార్గదర్శిని దెబ్బ కొడితే రామోజీరావు గారి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టినట్టు అని వైఎస్ అప్పుడు ఓపెన్గానే చెప్పేవాడు. నిజం చెప్పాలంటే దెబ్బ కొట్టేస్తే మనకి ఇంక ఎదురుండదని అట్లా అనుకునేవాడు ఆయన.
అవును అవును అవును.
కానీ ఇక్కడ చెప్పాల్సిన విషయం ఒకటి ఉందండి. అదేంటంటే అప్పుడు వైఎస్ గారు కానివ్వండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఆయనకి మెయిన్ కంపెనీస్ మీద కేసులు పెట్టి ఎంత హింసించారో చెప్పలేము. అంటే ఆ రకంగా ఒక బిజినెస్ హౌస్ మీద, ఒక కంపెనీ మీద దాడి చేస్తే ప్రభుత్వం టార్గెటెడ్గా ఈ కంపెనీని సర్వనాశనం చేయాలని మేము అనుకుంటున్నాం అనేటువంటి మెసేజ్ని కనుక ఇస్తే మీరు పబ్లిక్కి, ఆ కంపెనీలు కుప్పకూలిపోతాయి. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఎదుర్కొని నిలబడగల శక్తి ఉండదు కంపెనీలకి.
ఓకే.
ఎంత పెద్ద కంపెనీకే లేదు. ఈ రామోజీరావు గారి కంపెనీకి ఏముంటుంది మామూలుగా అయితే, అందులోనూ ఫైనాన్షియల్ వ్యవహారాల్లో ఉన్న కంపెనీ అది.
అవును.
అంటే డైరెక్ట్గా జనం డబ్బులు ఆ కంపెనీలో పెట్టుకున్నారు, డిపాజిట్ల ద్వారా కావచ్చు, చిట్ ఫండ్ ద్వారా కావచ్చు.
అవును అవును.
అట్లాంటప్పుడు జనం చాలా భయపడతారు. భయపడి మీద పడిపోయి మా డబ్బులు మాకు ఇవ్వండి అని పీక్కుంటారు ఎక్కడైనా. కానీ రామోజీరావు గారి విషయంలో, ఆయన కంపెనీల విషయంలో జరగల. ఎంత గొప్ప విషయం అనేది అంటే ఆయన మీద ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం, ఆయన కంపెనీలకి ఎంత క్రెడిబిలిటీ, దానివల్లే ఆయన నిలబడగలిగాడు.
ఓకే. ఓకే.
అంటే ముందు ఆ క్రెడిబిలిటీని ఆయన సంపాదించుకున్నాడు.
ప్రజలు అంత నమ్మకం పెట్టుకున్నారు. ప్రభుత్వం ఎంత గొడవ చేసినా సరే దివాలా తీస్తుంది ఈ కంపెనీ అని మొన్న మధ్యనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు పేపర్లో వేశారు కదా, అంటే ప్రభుత్వం వాళ్ళే వేయించారు వాళ్ళ పత్రికల్లోనూ విడిగాను, దివాలా తీస్తోంది మార్గదర్శి చిట్ ఫండ్స్ అని.
అవును అవును.
అయినా కూడా జనం మీద పడి మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని అడగల.
ఓకే
అది ఒక గ్రేట్ అచీవ్మెంట్ ఆఫ్ రామోజీరావు గారు. అంటే both in media as well as in business, రెండు రంగాల్లో కూడా అపారమైన విశ్వాసాన్ని చూరగొన్నాడు ఆయన.
ఓకే. కానీ రామోజీరావు గారి ఆరోగ్య పరిస్థితి బాగోని సందర్భంలో కూడా సిఐడి అధికారులు వరుసగా వెళ్ళి మాట్లాడడం, ఆయన్ని ఇంట్రాగేట్ చేయాలంటే ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా విధులకి సంబంధించి అంటే వాళ్ళు మితిమీరినటువంటి వ్యవహార శైలిగానే చూడడానికి అవకాశం ఉంటుందా?
ఇక దాంతో
ఎందుకంటే గత 2-3 రోజులుగా మనం చూస్తున్నాం ప్రభుత్వం మారింది, క్లారిటీ వచ్చేసింది, నంబర్స్ కూడా చాలా క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు, రామోజీరావు గారు కూడా ఆ ఫలితాలన్నింటినీ వీక్షించారు. సో ఇప్పుడు చర్యలు తీసుకునేటువంటి సందర్భం ఉంది అనేటువంటి చర్చ నడుస్తుంది.
అవును
అటువంటి వాతావరణం ఉంటుందా? నిజంగానే అధికారులు అప్పుడు మితిమీరి వ్యవహరించారు అనుకోవాలా
ఏమండి, రామోజీరావు గారి వరకు అయితే ఒక మాట చెప్పగలను.
సార్?
రామోజీరావు గారి వరకు అయితే ఆయనేమి నా మీద వచ్చారు కాబట్టి మీరు ప్రత్యేకంగా వాళ్ళ మీద టార్గెట్ చేయండి అని చెప్పే వ్యక్తి కాదు. ఆయన పట్టించుకోడండి.
ఓకే.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మార్గదర్శి మీద అటాక్ చేస్తున్నప్పుడు, వ్యక్తిగతంగా రామోజీరావు గారి మీద టార్గెట్ చేసినప్పుడు, ఆయన అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నించినప్పుడు ఆయన ఎన్నడూ టీడీపీనో మరొక పార్టీనో ఆశ్రయించాల. మీరు గమనించండి, ఢిల్లీలో ఆయనకు అందరూ తెలుసు.
అవును
అమిత్ షా గారు కూడా ఆయన దగ్గరకు వచ్చారు, నరేంద్ర మోదీ గారు తెలుసు ఆయనకి.
అవును.
ఆయన ఎవరిని అడగల, ఏమండి జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేస్తున్నాడు, మీరు ఇంటర్వ్యూని కండి, జోక్యం చేసుకోండి అని అడగల. అంత ఆత్మ గౌరవం ఉన్న వ్యక్తి ఆయన.
ఓకే ఓకే.
తెలుగుదేశం వాళ్ళకు కూడా ఏం చెప్పాడో నేను చెప్తున్నాను మీకు. ఆయన ఇప్పుడు లేడు కాబట్టి నేను అప్పుడు కలిసినప్పుడు ఆయన ఇలాగనే ఎవరో పెద్దవాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే టీడీపీ నుంచి మేమేం చేయగలమో చెప్పండి అన్నట్టుగా, మీరు మీ పని చూసుకోండి, మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, నా సంగతి నేను చూసుకుంటానని చెప్పాడు ఆయన.
ఓకే. సో అంటే అంత కాన్ఫిడెన్స్గా ఇప్పుడు ప్రభుత్వంతో తలపడేటువంటి క్రమంలో వ్యక్తి ఎప్పుడు బలహీనుడిగానే కనిపిస్తారు, కానీ అటువంటి సమయంలో కూడా అంత ధైర్యాన్ని చూపించారు ఆయన, ఆత్మస్థైర్యాన్ని
అంటే నా మీద దాడులు చేస్తే చూపించాడు. పీక్లో ఉన్నప్పుడు నేను చెప్పేది మార్గదర్శి మీద పీక్లో అటాక్స్ జరుగుతున్నాయి అప్పుడు. ఆ టైంలో ఆయన అన్న మాట ఇది, నేను నా సంగతి చూసుకుంటాను, నేను ఎదుర్కొని నేను ఫైట్ చేస్తాను, మీరెవరో నాకేమీ సహాయం రావక్కర్లేదు, మీరు మీ పనులు చేసుకోండి చాలు అన్నాడు ఆయన.
Okay ఓకే okay ఓకే. సో అంటే ఒక అరుదైన సందర్భంగా అందరూ చెప్తున్నారంటే గవర్నమెంట్ మారుతుంది కాబట్టి కొద్దిగా పరిస్థితులు సెట్ అయ్యే టైం అనుకున్న సందర్భంలో ఆయన నిష్క్రమించారు.
అంటే అంత ధైర్యం.
ఇది కొంత బాధాకరం అనేటువంటి మాట ఈనాడు సంస్థల నుంచి ఉన్నటువంటి కొంతమంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఒక్కటి చెప్పగలను ఇక్కడ నేను, అదేంటంటే ఏదో ఆ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మనం ఇక్కడ ఇష్టారాజ్యంగా చేసుకోవచ్చు అనే తత్వం గల వ్యక్తి కాదండి ఆయన. చాలా మందికి అర్థం కాడు ఆయన.
ఓకే ఓకే.
ఆయన ఏమీ పట్టించుకోడు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఆయన గనక బతికుంటే ఇంకో వాళ్ళకి టైం ఇస్తారు 6 నెలలు సంవత్సరం కొత్త ప్రభుత్వానికి. ఆ తర్వాత మళ్ళీ విమర్శలు చేస్తాడు ఆయన.
ఓకే
విమర్శాత్మక కథనాలు ఫుల్ వస్తాయి ఈనాళ్ళు, ఇప్పుడు కూడా వస్తాయి.
ఓకే
ఆయన పోయిన తర్వాత కూడా ఆయన లెగసీ అది.
అదే.
ఎందుకంటే ఆ రకమైనటువంటి కల్చర్ని ఆయన ఇంపార్ట్ చేశాడు ఆ సంస్థకి. కొత్త ప్రభుత్వం 6 నెలలు సంవత్సరం వదిలేయండి, ఆ తర్వాత నుంచి మళ్ళీ స్క్రూటినైజ్ చేయాలి, ప్రతి దూర్బిణి వేసి వెతకాలి ఎక్కడ ఏ లోపాలు ఉన్నాయో. అది అంతేగాని ఇదేదో ప్రభుత్వం మారింది నేనే ఓడించాను ఆ తర్వాత అని అనుకోడు ఆయన.
ఓకే.
ప్రజలు ఓడించారు అనుకుంటాడు, మనం చేసిన పోరాటం ఫలించింది అనుకుంటాడు అంతే. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక మన ఇష్టారాజ్యం మనం చేసుకోవచ్చు, ఆ తత్వం లేదు ఆయనకి. నాకేమి సంబంధం లేదు ఈ ప్రభుత్వంతో, కొత్త ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు, ఈ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుందా లేదా అని చూసి దాని మీద మళ్ళీ మనం కథనాలు రాయాలి, మళ్ళీ వాళ్ళని ప్రశ్నించాలి అని అనుకుంటాడు.
ఓకే
ఆ తత్వం గల వ్యక్తి కాబట్టి కొత్త ఏదో ఏదో ప్రభుత్వం మారింది కాబట్టి చాలా సంతోషంగా మనం ఉండొచ్చు అని అనుకునే వ్యక్తి కాదు ఆయన.
ఓకే.
వర్కహాలిక్ అండి, పొద్దుంచి రాత్రి.
రమేష్ గారు, మీది ఒక ఫోటో మా వీడియోస్లో ప్లే అవుతుంది, ఒక ఓల్డ్ ఫోటో. ఒక ఇప్పుడు ప్రజెంట్ ఈనాడు ఎడిటర్గా ఉన్న ఎంఎన్ఆర్ గారు పక్కన మీరు ఉన్నారు. ఏంటి ఆ ఫోటోకి సంబంధించిన స్టోరీ? కనీసం 30-40 ఏళ్ల క్రితం ఫోటోలా ఉంది అది.
అవును, అంటే ఈనాడు ఇప్పుడు ఎడిటర్గా ఉన్నటువంటి ఎం నాగేశ్వరరావు నేను కొలీగ్స్ అప్పుడు.
ఓకే.
అప్పుడు నేను హైదరాబాద్లో ఈనాడులో పనిచేశాను, తను విజయవాడ ఈనాడులో పనిచేశాడు. నేను విజయవాడ వెళ్ళడం తటస్థించింది. ఆ సందర్భంలో ఈనాడులో పనిచేసేవాళ్ళు కానివ్వండి, డెస్క్లో ఉన్న వాళ్ళు, ఇతరులు అందరూ కూడా అక్కడ వచ్చారు సరదాగా మాట్లాడుకోవడానికి. నేను అక్కడ వెళ్ళినప్పుడు ఆ సందర్భంలో తీసిన ఫోటో అది, విజయవాడలో తీసిన ఫోటో.
ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.